Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో కేంద్రం మరోసారి తన స్పష్టమైన వైఖరిని వెల్లడించింది. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వమని హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరోసారి స్పష్టం చేశారు. అయితే తగిన ప్రాధాన్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కడపలో నిర్వహించిన సీమ జిల్లాల పార్లమెంటు నియోజకవర్గాల సమ్మేళనంలో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని, దురదృష్టం కొద్దీ సీఎం చంద్రబాబు సహకరించలేదని చెప్పుకొచ్చారు. అంతేకాదు, కేంద్రం స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తోందని ఎద్దేవా చేస్తున్నారని మండిపడ్డారు. అందుకే ఇక ఏపీకి ప్రత్యేక హోదా కాదు, స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తామని హోంమంత్రి రాజ్నాథ్ వెల్లడించారు. విభజన హామీల్లో 80% ఇప్పటికే పూర్తి చేశామని తెలిపారు. 20% హామీలు 2020లోగా పూర్తి చేస్తామన్నారు. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కేంద్రానికి సహకరించడం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్తో ఏ పార్టీ కలిసినా భూస్థాపితం అవుతుందని రాజ్నాథ్ స్పష్టం చేశారు. పొత్తు ధర్మాన్ని పాటించే పార్టీ బీజేపీనేనన్నారు.